నమస్కారం, జై శ్రీరామ్. అందరికీ అమెరికాలో ఉండే వాళ్ళందరూ కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు పండగల సమయాల్లో ముఖ్యంగా. ఎందుకంటే అమెరికా ఇండియా కంటే ఒక పది నుంచి పన్నెండు గంటలు వెనకాల ఉంటుంది. కానీ వాళ్ళకంటే ముందు రోజు మనం ఎందుకు పండగలు చేసుకుంటూ ఉన్నాము? ఇప్పుడు రాబోయే పండగ ఉగాది. అది వచ్చేసి అమెరికాలో ఇరవై తొమ్మిది మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు అవుతుంది. నేను కేవలం ఉగాది గురించే చెప్పట్లేదండి. నేను ఇలాంటి పండగలు చాలా మనకి ఒకసారి ముందు వస్తూ ఉంటాయి. అదే మనకి ఇండియాలో ఉగాది మార్చి ముప్పయో తారీఖు. కానీ ఇండియాలో మార్చి ముప్పై అయినప్పుడు మనకి మార్చి ముప్పై అవ్వాలి, లేకపోతే ముప్పై ఒకటో తారీఖు కానీ ఒకటో తారీఖు కానీ అవ్వాలి. కానీ ఎందుకు మనము ఒక రోజు వెనకాల చేసుకుంటున్నాము అంటే, మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక బోర్డు పెట్టాను. మీకు ఉగాది ప్రారంభమయ్యేది కొన్ని పండగలు మనము తిథుల్ని బట్టి చేసుకుంటాం. మన పండగలన్నీ కూడా తిథుల్ని ఆధారంగా చేసుకునే పండగలు. ముఖ్యంగా అమావాస్య అయిపోయిన తర్వాత పాడ్యమి రోజు చేసుకునేదే ఆ యొక్క ఉగాది పండగ. మీరు ఈ పాడ్యమి ఎప్పుడు మొదలవుతుంది అనేది మనం ముఖ్యంగా గమనించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ భారతదేశంలో పాడ్యమి అంటారు, ప్రథమ అంటారు, ప్రతిపత్ అంటారు. ఈ విధంగా ఆ పాడ్యమికి చాలా పేర్లు ఉన్నాయి. మనం పాడ్యమి అనుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ పాడ్యమి మార్చి ఇరవై తొమ్మిది ఐదు ఐదు పిఎం అంటే సాయంకాలం మొదలవుతుంది. సాయంకాలము మొదలైంది కాబట్టి మనకి గమనించుకోండి, అమెరికాలో పాడ్యమి ఎప్పుడు మొదలైంది అంటే వాళ్ళకి సాయంకాలం అంటే ఇరవై తొమ్మిది సాయంకాలం మనకి మార్చి ఇరవై తొమ్మిది తెల్లవారుజామున అవుతుంది. ఐదు యాభై ఎనిమిదికి మనకి పాడ్యమి మొదలవుతుంది. మనకి సన్ రైజ్కి ముందే పాడ్యమి మొదలైపోతుంది. ఇక్కడ మీరు గమనిస్తే వాళ్ళకి సన్ రైజ్కి పాడ్యమి లేదు. సన్ రైజ్ వాళ్ళకి ఇండియా వాళ్ళకి ఆరు పదకొండుకి సన్ రైజ్ అవుతుంది. మరి సన్ రైజ్కి లేదు కాబట్టి మార్చి ముప్పయో తారీఖు మళ్ళీ మధ్యాహ్నం వాళ్ళకి రెండు నలభై ఆరు వరకు ఉంది. అంటే వాళ్ళకి పాడ్యమి సూర్యోదయానికి లేదు, సాయంకాలం ఉంది కాబట్టి వాళ్ళు ఉగాదిని ముప్పయో తారీఖు చేసుకుంటూ ఉన్నారు. మనకు గమనించండి, సిఎస్టి టైంకి చూస్తున్నాను నేను మొట్టమొదటిగా, నేను ఉండే సిఎస్టి కాబట్టి. సో సెంట్రల్ టైం జోన్ ప్రకారం అమెరికాలో March twenty ninth five fifty eight A M నుండి మనకి పాడ్యమి మొదలవుతుంది. అంటే seven twenty four sunrise అనమాట. మనకి సన్ రైజ్ కంటే ముందు పాడ్యమి మొదలయ్యి పాడ్యమి ఎంతవరకు ఉంది మనకి మార్చి ముప్పై తెల్లవారుజామున, అంటే ముప్పయో తారీఖు అంటే ట్వంటీ నైన్త్ నైట్ మార్చి ముప్పై అర్లీ మార్నింగ్ సన్ రైజ్కి మనకి లేదు. సన్ రైజ్ వచ్చేసి సెవెన్ ట్వంటీ త్రీ ఏఎంకి సన్ రైజ్ ఉంది. మనకు ఆ టయానికి అసలు పాడ్యమే లేదు. కాబట్టి మనము ఈ పండగని ఒకరోజు ముందు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది మనకి. కానీ మనం కాలప్రమాణం అంటే పాడ్యమిని మనం ముఖ్యంగా తీసుకోవాలి. అలాగే మొన్న శివరాత్రికి కూడా మనకి లింగోద్భవ కాలం ఏదైతే ఉందో దాన్ని తీసుకోవడం వల్ల మనకి మంగళవారం వచ్చింది. ఇండియాలో అందరూ కూడా బుధవారం చేసుకున్నారు. అలాగే ఈఎస్టీ టైం జోన్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను. ఈఎస్టీ టైం జోన్ వాళ్ళు కూడా పాడ్యమి మీరు చూసినట్టయితే సూర్యోదయానికి ఉంది కాబట్టి నెక్స్ట్ డేకి లేదు. అంటే మార్చి ముప్పయో తారీఖు ఆ యొక్క ఈఎస్టీ టైం జోన్ వాళ్ళకు కూడా లేదు. మళ్ళీ మనము పిఎస్టీ టైం జోన్ చూసినట్టయితే వాళ్ళకు కూడా మార్చి ఇరవై తొమ్మిదో తారీఖే పాడ్యమి ఉంది. అంటే మార్చి ముప్పయో తారీఖు వాళ్ళకి mid night zero zero nineteen ఏఎంకే పాడ్యమి వెళ్ళిపోతుంది. కాబట్టి మనందరం కూడా మీరు ఇది గమనించుకోండి. ఇలా పాడ్యమి తిథుల్ని బట్టి మనకి పండగలు మారుతూ ఉంటాయి. ఈ విధంగా మనం చూసుకున్నట్టయితే ఒక్కోసారి మనకి ముందు వచ్చినట్టు ఉంటుంది, కానీ కానీ ఇద్దరం ఒకే సమయంలో ఉంటాము. ఆ తిథిని ఆధారంగా చేసుకోవాలి కాబట్టి మనకి క్యాల్కులేషన్ చేసుకున్నప్పుడు ఈ క్యాల్కులేషను అన్నిటికీ వర్తించదండి, కొన్నిటికి మాత్రమే వర్తిస్తుంది, ఈ తిథులకి వీటికి మాత్రమే. కాబట్టి ఈ విధంగా మనం తిథిని అన్వయం చేసుకొని ఈ రోజుకి మనము క్యాల్కులేషన్ చేసుకున్నట్టయితే మనకి మార్చి ఇరవై తొమ్మిది ఉగాది వచ్చింది. ఈ విధంగా మనకి ఒక్కోసారి పండగలు ముందర వస్తూ ఉంటాయి. జస్ట్ మీ అందరికీ ఈ ఈ పండగలు ఎందుకు ముందు వస్తున్నాయనే దాని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. జై శ్రీరామ్, నమస్కారం ఆల్.